వాలంటీర్ల వ్యవహారంపై హైకోర్టు ఊహించని ట్విస్ట్. సో ఏపీ ప్రభుత్వానికి హైకోర్టు ఊహించని షాక్ అయితే ఇచ్చింది. వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్ల రాజీనామాలపై కౌంటర్ వేయండి, ఏపీ ప్రభుత్వానికి ఈసీకి కూడా ఇక్కడ హైకోర్టు ఆదేశాలు జారీ. సో మీరు చూసుకున్నట్లయితే వాలంటీర్ల మూకమ్మడి రాజీనామాలపై దాఖలైన వాద్యంలో కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. విచారణను జూలై 22 వరకు వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ బి కృష్ణమోహన్ ఉత్తర్వులు ఇచ్చారు. ఏపీలో మే 13న పోలింగ్ జరిగే వరకు వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామాలకు ఆమోదించకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేసేలా ఈసీని ఆదేశించాలని కోరుతూ భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఏప్రిల్ 22న హైకోర్టులో వాద్యం దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే వాళ్ళు మే 13 పోలింగ్ ముగిసే వరకు కూడా వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామాలు అయితే చేశారు కదా, వాటిని ఆమోదించకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు అయితే జారీ చేయాలని చెప్పేసి ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరుతూ కోర్టులో అయితే పిటిషన్ వేశారన్నమాట. అంటే ఎవరైతే రాజీనామా చేశారో వారి రాజీనామాలు ఆమోదించకుండా ఉన్నట్లయితే వారందరికీ మళ్ళీ పని ఉంటుంది కాబట్టి వారి రాజీనామాలు ఆమోదించకుండా ఉండాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కోర్టు ద్వారా ఎన్నికల సంఘం, ఎన్నికల సంఘం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం ఇవ్వాలని చెప్పేసి చెప్పారన్నమాట. దీనికి సంబంధించి పిటిషన్ సంబంధించి విచారణకు అయితే వచ్చిందనమాట. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో మంత్రులు తమను బలవంతంగా రాజీనామాలు చేయించారని వాలంటీర్లు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఠాణాలో తాజాగా ఫిర్యాదు చేస్తున్నారని వివరించారు. మూకుమ్మడి రాజీనామాల వ్యవహారాన్ని తేల్చాలని కోరారు. దీనిపై ప్రభుత్వం ఈసీల వైఖరి కోరాలని అన్నారు. ఈ వాదనలు పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఈసీలను ఆదేశిస్తూ విచారణను జూలై 22కు వాయిదా వేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 62,571 మంది వాలంటీర్లు రాజీనామా చేశారని ఏప్రిల్ 24న జరిగిన విచారణ సందర్భంగా ఈసీ హైకోర్టుకు నివేదించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం 1,10,000కి అయితే చేరుకుందనమాట. సో వీరందరూ రాజీనామాలను ఆమోదించకుండా అవకాశం ఇచ్చినట్లయితే అందరికీ పని ఉంటుందని చెప్పేసి పిటిషన్ వేసిన వాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఇందులో భాగంగానే హైకోర్టు ఏం చెప్పిందంటే అటు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి కూడా కౌంటర్ అయితే వేయండి అని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. సో చూడాలి మరి ఏం జరుగుతుంది, అంత రసవత్తరంగా జరుగుతుందన్నమాట వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.